Hello all, welcome to SivaReshma Vibes. చూసారు కదా, చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. డ్రై ఫ్రూట్ లడ్డు చేయబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. బయట కొనుక్కుంటే ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అనేది చాలా కాస్ట్ ఉంటుంది. అదే మనం ఇంట్లో చేసుకుంటే చాలా లో బడ్జెట్లో అయిపోతుంది. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా. చూసేసేయండి. ఒక కడాయి తీసుకుని ఒక స్పూన్ ఘీ అనేది కరగబెట్టేసి మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. చూసారు కదా, పంప్కిన్ సీడ్స్, ఇవి సన్‌ఫ్లవర్ సీడ్స్, కొన్ని నువ్వులు, అలాగే గసగసాలు, ఇవేమో డేట్స్ అలా కట్ చేసి తీసుకున్నాను. అలాగే పిస్తా, బాదం పప్పు అండ్ జీడిపప్పు అనేవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కడాయిలో ఆల్రెడీ కొంచెం నెయ్యి కరగబెట్టుకున్నాను కదా, కడాయి అంతా స్ప్రెడ్ చేసుకున్నాను కదా, అందులో ఇప్పుడు ఈ కట్ చేసుకున్న బాదం, పిస్తా అండ్ జీడిపప్పు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసి మంచిగా స్లోలోనే, స్టవ్ అనేది లో ఫ్లేమ్‌లోనే ఉండాలి. నెమ్మదిగా ఇలా వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి, అంత టేస్ట్ ఉండవు. ఒక 5 మినిట్స్‌కి బాగా వేగుతాయి. అండ్ మనం తింటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి. అప్పుడు